అల్పపీడనం కారణంగా భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. Srikalahasti నియోజకవర్గ Congress పార్టీ సమన్వయకర్త తలప దామోదరం రెడ్డి. గత కొన్ని రోజులుగా పడుతున్న భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలందరూ సురక్షిత ప్రాంతాలకు చేరుకోవాలని, తీవ్రమైన వర్షాలు కొనసాగే అవకాశం ఉన్నందున ప్రజలు అవసరమైతే తప్ప బయట ప్రయాణాలు వాయిదా వేసుకోవడం సురక్షితమని Srikalahasti మండలం దొమ్మరపాలెం వద్ద గల వాగును అక్కడ విధి నిర్వహణలో ఉన్న ఎస్ఐ అరుణాచలం, విఆర్ఓ వెంకటరమణతో కలిసి సందర్శించడం జరిగింది.